అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు నక్క తోక తొక్కారు. మీకు ఈరోజు పెద్ద పెద్ద శుభవార్తలు అయితే అందుతాయి. ఈరోజు మీ మనసు గాలిలో తేలడం మాత్రం ఖాయం. అనుకూలంగా ఈరోజు అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. వ్యాపార పరంగా కొద్దిపాటి లాభాలను అయితే పొందుతారు. ఉద్యోగం కోసం వేచి చూస్తున్న వారికైతే తగిన ఉద్యోగం లభిస్తుంది. సోదరులతో కూడా మీ వంతు సహకారం అందిస్తారు. మీరు ఎన్ని విధాలుగా వారిని ఆదుకున్నాకు కీలక సమయంలో మీకు అండగా ఎవరు కూడా నిలబడరు. కుటుంబంలో ఆరోగ్యం పరమైనటువంటి ఇబ్బందులు అయితే ఏర్పడబోతున్నాయి. స్నేహితుల్లోనూ బంధువులతోనూ మీ స్థాయిని నిలబెట్టుకుంటారు. మీరు చెడు కోరుకునేవారు ఎవరో మీకు చాలా బాగా ఈరోజు తెలిసి వస్తుంది. వారికి తగిన విధంగా గుణపాఠం చెప్పాలని కూడా మీరు ఆలోచిస్తారు. ఇక పునః వివాహం చేసుకోవాలని ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో అనుకూలమైనటువంటి కాలంగా ఉంది. వారికి అన్ని చూసుకొని ముందుకు నడవండి. మంచి ఫలితాలు అయితే వారికి మరి సంప్రా సంప్రాప్తిస్తాయి. ఈరోజు మీరు చూసినట్లయితే కనుక ఆరావళి కుంకుమతో అమ్మవారికి పూజించడం ద్వారా మరి సంతానం లేని వారికి సంతాన యోగం కలిగే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. శ్రావణ మాసం మొదలైంది కాబట్టి మీరు ఎక్కువగా శివ మరి పూజలు చేయటం ద్వారా మీకు మంచి ఆ దాన ధర్మాలు చేయటం ద్వారా మంచి అనుకున్న ఫలితాలు సాధించగలుగుతారు. అనుకున్నటువంటి పనులను మీరు సఫలీకృతమవుతారు. మీ యొక్క చిన్నపిల్లల విషయాల్లో జాగ్రత్త వహించాలి. విద్యార్థిని విద్యార్థులు అయితే మరి విద్యలో ఉన్నటువంటి ఆటంకాలు తొలగించుకోగలుగుతారు. మరియు వారు మంచి పురోగతిని సాధించే విధంగానే కనిపిస్తున్నాయి. ఇంకా ఆర్థిక వ్యవహారాలకు ఉన్నటువంటి ఆటంకాలు అవరోధాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వృత్తి ఉద్యోగాల్లో నూతన ప్రోత్సాహకాలు కూడా అందుకుంటారు. ఇష్టమైనటువంటి స్నేహితులు బంధువులతో విందులు వినోదాల్లో కూడా పాల్గొంటారు. చేపట్టిన ప్రతి పని కూడా సంతృప్తికరంగా మరి పూర్తి చేస్తారు. వ్యాపారాల్లో లాభాలు మీకు ఈరోజు కనిపిస్తాయి. నిరుద్యోగులైతే శుభవార్త అందుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. పెళ్లి ప్రయత్నాలు అయితే చాలా వరకు కొలిక్కొస్తాయి. ఇంకా మంచి మంచి సంబంధాలు రావడం అనేది ప్రారంభమవుతుంది. ఇంకా ఆరోగ్యం నిలకడగానే ఉంటుంది. మరి శ్రమాధికంగా ఉంటుంది. మరి జాగ్రత్త. భారీ ఖర్చులు తప్ప మీకు ప్రయోజనం ఉండదు. ఎక్కువగా ప్రయాణాలు చేయటం వల్ల ప్రయాణాలు మానుకుంటేనే ఉత్తమము. ఇక తోబుట్టువులతోటి ఊహించని వివాదాలు అయితే కలుగుతాయి. ఉద్యోగంలో ప్రతి బాధ్యతను కూడా సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. ముఖ్యమైన వ్యవహారాలు ప్రయత్నాల్లో ప్రయాసాలు అయితే తప్పకపోవచ్చును. వ్యక్తిగత సమస్యలు అయితే మరి తొలగించబడే దిశగానే సాగుతున్నాయి. అనేక మార్గాల ఆదాయం మీకు పరి పెరిగే అవకాశాలు హెచ్చుగానే కనిపిస్తున్నాయి. మరి ఈరోజు ఆధ్యాత్మిక చింతన కూడా పెరుగుతుంది. మీకు చేపట్టిన పనిలో ఉన్నటువంటి ఇబ్బందులు కూడా తొలగించబడతాయి. ఇక ఉద్యోగ ప్రయత్నాలు అయితే విజయవంతమయ్యే అవకాశం హెచ్చుగా ఉంది. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం కొరకు ప్రయత్నాలు చేస్తున్నారో వారు కూడా విజయం సాధించే అవకాశం మరి కనిపిస్తున్న వారు కూడా సఫలీకృతం అవుతారు. ఈరోజు మీకు చాలా నరదృష్టి కలిగి ఉంది. ఈ రాశి వారికి నరదృష్టి ఎక్కువగా ఉంది కాబట్టి కాలభైరవ రూపం మెడలో ధరించడం వల్ల మీకు నరదృష్టి మరి తొలగించబడుతుంది. మీకు ఉన్నటువంటి దోషాలు కూడా మరి పరిహారం అవుతాయి. ఇక ఈరోజు లక్కీ సంఖ్య అరవై తొమ్మిది, లక్కీ కలర్ లోహ, లక్కీ దిశ అయితే తూర్పు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.